హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు ఈరోజు వీడియోలో ఏం షేర్ చేస్తున్నానంటే, మీరు కనుక కొత్తగా gulfకి వస్తుంటే ఈ వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మనం ఒక కంట్రీకి వెళ్తున్నామంటే మన బ్రెయిన్లో ఫస్ట్ వచ్చే క్వశ్చన్ ఏంటి? అక్కడ మన గ్రాసరీస్ అన్నీ దొరుకుతాయా, లేకపోతే క్వాలిటీ ఎలా ఉంటుంది, ఇంకా ప్రైజెస్ అవి ఎలా ఉంటాయి, అసలు ఇండియా నుంచి ఏం తీసుకెళ్ళాలి, ఏం తీసుకెళ్ళక్కర్లేదు, ఇట్లాంటివన్నీ చాలా క్వశ్చన్స్ ఉంటాయి కదా మన బ్రెయిన్లో. ఈ వీడియో అయితే అలాంటి వాళ్ళ కోసమే. ఇప్పుడైతే ఫస్ట్ రైస్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడైతే రైస్ పాకిస్తాన్ నుంచి మన ఇండియా నుంచి అయితే ఎక్స్పోర్ట్ అవుతుంది. రైస్లో అయితే చాలా బ్రాండ్స్ ఇంకా చాలా వెరైటీసే దొరుకుతాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ రైస్లో వెరైటీసే. బాస్మతి రైస్ అనేసి, ఇంకా ఇడ్లీ రైస్, సోనా మసూరి, బా బ్రౌన్ రైస్ అవనేసి ఇవనేసి చాలా వెరైటీస్తో దొరుకుతాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ రైస్లో వెరైటీసే. ఇవే కాదు, ఇంకో ప ఇంకో పక్క కూడా ఉంటాయి. నేను చూపించాను కదా కెనరీ రైస్ అనేసి, అవి మేమైతే ఇప్పుడు ప్రజెంట్ ఒక టూ మంత్స్ ముందు వరకు కూడా అవే తిన్నాము. అవైతే బాస్మతి రైస్. మాకైతే అసలు వచ్చిన కొత్తలో రైస్ విషయంలో ఎంత ఇబ్బంది అయిందంటే అంత ఇబ్బంది అయింది. ఫైనల్గా ఒక నాలుగైదు నెలల తర్వాత ఆ రైస్కి అయితే అలవాటు పడ్డాము. ఇండియాలో అయితే ఇడ్లీ దోశలు వేసుకోవడానికి పిండి కోసం స్టోర్ రైస్ వాడుకుంటూ ఉంటాం కదా, ఇక్కడైతే ఇడ్లీ దోశలు వేసుకోవడానికి కూడా ఇడ్లీ రైస్ వాడుకోవాలి అంత కాస్ట్ పెట్టి. టూ మంత్స్ వరకు బాస్మతి రైసే తిన్నామని చెప్పాను కదా, ఇప్పుడైతే ఒక టూ మంత్స్ నుంచి ఈ సోనా మసూరి రైస్ అయితే తింటున్నాము. నాకైతే ఈ రైస్ కూడా అంతగా నచ్చలేదు, ఇంకా దీనికైతే అలవాటు పడలేదు కూడా. ఇంకా ఇప్పుడైతే సరుకుల గురించి చూద్దాము. అదే మేమైతే సరుకులనే అంటాము. ఇక్కడైతే పొడులు మనం దోశ పొడి అవి ఇవి వేసుకుంటాం కదా, అవైతే రెడీమేడ్గా కూడా దొరుకుతాయి. ఇడియాప్పం పొడి అనేసి, ఇడ్లీ పొడి అనేసి, దోశ పొడి అనేసి అవైతే దొరుకుతాయి. ఇంకా ఉప్మా రవ్వలు, గోధుమ రవ్వలు అవి కూడా ఈజీగానే దొరికేస్తాయి. ఇంకా పొడి పిండిలు ఉంటాయి కదా, శనగపిండి, బియ్యం పిండి, రాగి పిండి అట్లాంటివి, అవి కూడా బాగానే దొరుకుతాయి. కాకపోతే నేనైతే బియ్యం పిండి ఒక త్రీ ఫోర్ బ్రాండ్స్ వరకు ట్రై చేశాను. అవన్నీ బరక బరకగానే అనిపించినాయి. నేను ఇప్పటివరకు మిక్సీ వేయకుండా అయితే బియ్యం పిండి అసలు యూజ్ చేయలేదు. శనగపిండి కూడా నాకైతే అంత మంచిగా అనిపించలేదు. మైదా, కార్న్ఫ్లోర్ అట్లాంటివి కూడా ఈజీగానే దొరికేస్తాయి. ఇంకా గోధుమ పిండి విషయానికి వస్తే మన ఇండియన్ బ్రాండ్స్ అయితే అస్సలు దొరకవు. ఆశీర్వాద్ అయితే ఎక్కడో ఒక దగ్గర దొరుకుతుంది, అది కూడా కొంచెం కాస్ట్లీగా ఉంటుంది. ఇక్కడైతే ఇక్కడైతే దొరికే గోధుమ పిండిలో దొరికే బ్రాండ్స్ అయితే ఇవే.
ఈ బ్రాండ్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇంకా మేము వచ్చిన దగ్గర నుంచి అయితే ఇవే యూస్ చేస్తున్నాము. టీ పొడి విషయానికి వస్తే రెడ్ లేబుల్, టాటా ఇట్లాంటి బ్రాండ్స్ అయితే దొరుకుతాయి. కాఫీ పొడిలో బ్రూ ఇట్లాంటి బ్రాండ్స్ దొరుకుతాయి. తాజ్మహల్ అయితే అసలు నేను వచ్చిన దగ్గర నుంచి ఎన్ని షాప్స్లో అడిగానో, ఎన్ని షాప్స్లో అడిగినా కానీ అదైతే ఇక్కడ దొరకదు అని చెప్పారు ఎక్కడ అడిగినా కూడా. మేము దుబాయ్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా చూసాము చాలా చోట్ల, కానీ ఒక దగ్గర దొరికింది, అది కూడా మన ఇండియన్ స్టోరు. కానీ అక్కడైతే చాలా ప్రైస్ తీసుకున్నారు వాళ్ళైతే ఆ టీ పొడికి. ఇంకా మెయిన్ మసాలాల పొడుల దగ్గరికి వస్తే అసలు దొరకనివంటూ ఏమి ఉండవు. గరం మసాలా దగ్గర నుంచి గార్లిక్ పౌడర్ వరకు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇంకా మనకు తెలియనివి కూడా చాలా దొరుకుతాయి ఇక్కడైతే. ఇంకా ఇదైతే చింతపండు. చింతపండు అసలు ఎంత ఘోరంగా నల్లగా ఉంటుందంటే అంత నల్లగా ఉంటుంది. నేనైతే అసలు వచ్చిన టూ ఇయర్స్లో ఇప్పటివరకు చింతపండు బయట కొన్నదే లేదు. నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నదే వాడుతుంటాను. ఇంకా కొంతమంది చెప్పారు కూడా ఇక్కడ చింతపండు అస్సలు బాగుండదు అనేసి. ఇంకా ఇవైతే కారం పొడులు. కారం పొడుల్లో కూడా కాశ్మీరీ చిల్లీ పౌడర్ అవి కూడా చాలా బ్రాండ్స్ దొరుకుతాయి. ఇంకా ఇవైతే మజ్జిగ మిరపకాయలు, ఇంకా దినుసులు ఉంటాయి కదా, అంటే మనం బిర్యానీస్లో అట్లా వేసుకుంటాం కదా బిర్యానీ దినుసులు, ఇంకా ఎండు మిరపకాయలు అవి కూడా దొరుకుతాయి. ఇక్కడైతే బిర్యానీ మసాలా దినుసులు మనకులాగా దొరకవు. ఇట్లా ప్యాకెట్లో అన్నీ కలిపేసి అందులో సోంపు కూడా ఉంటుంది, ఇట్లాగైతే దొరుకుతాయి. నేనైతే వచ్చిన కొత్తలో సోంపు సపరేట్ చేసేసి ఓన్లీ ఆ దినుసులు మాత్రం వాడుకునేదాన్ని. ఒకవేళ సపరేట్గా కావాలి అనుకున్నా కానీ సపరేట్ సపరేట్ ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి. ఇంకా మనం రెగ్యులర్గా వాడుకుంటూ ఉంటాం కదా ఆవాలు, జీలకర్ర, వాము, నువ్వులు అట్లాంటివన్నీ కూడా ఈజీగానే దొరికేస్తాయి. పచ్చళ్ళలో అయితే ప్రియా బ్రాండ్స్లో పికిల్స్ ఉంటాయి కదా అవన్నీ దొరుకుతాయి. ఇంకా ఎంటీఆర్ బ్రాండ్స్లో పొడులు ఉంటాయి కదా అవి కూడా దొరుకుతాయి. ఇంకా పప్పులు వాటి విషయానికి వస్తే కందిపప్పు, పల్లీలు, మినప్పప్పు, పెసరపప్పు ఇట్లా అన్ని రకాలైతే దొరుకుతాయి. సో చూసారు కదా, దొరకను అంటూ ఏమీ లేవు, మోస్ట్లీ అన్నీ దొరికేస్తాయి. కాకపోతే మన ఇండియాకి ఇక్కడికి ప్రైజెస్ కొంచెం అటు ఇటు ఉంటాయి, కొన్ని వాటిల్లో కొంచెం ప్రైజెస్ హైగా ఉంటాయి. దొరకనివి అంటూ ఏమీ లేవు. నేను చెప్పాను కదా ఇందాక టీ పొడి, ఇంకా గోధుమ పిండి, చింతపండు ఇట్లాంటివి, అట్లాంటి బ్రాండ్స్ అయితే దొరకవు. కాకపోతే అసలు టీ పొడి, గోధుమ పిండి అట్లాంటివి దొరకవు అని కాదు, దొరుకుతాయి. నేను చెప్పిన బ్రాండ్స్ అయితే అంతగా దొరకవు. ఇదేనండి ఈరోజు వీడియో. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా కొత్తగా gulfకి వస్తుంటే ఈ వీడియో అయితే షేర్ చేయండి, కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.